జిల్లా కేంద్రంలో కొత్తగా పైలట్ ప్రాజెక్టుగా అంగన్వాడీ కేంద్రాల్లో 3 నుండి 6 సంవత్సరాల ప్రీ స్కూల్ పిల్లలకు ప్రతిరోజు 100 మిల్లీలీటర్ల పాల పంపిణీ కార్యక్రమానికి మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Divakara TS, ITDA PO Chitra Mishra, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జి, గ్రంథాలయ సంస్థ chairman Ravichander, market committee chairman Rega Kalyani, ఆత్మ కమిటీ చైర్మన్ రవీందర్ రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ తుల రవి, సిడిపిఓ శిరీష, అంగన్వాడీ టీచర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దళితులు, బహుజనులు ఉన్నటువంటి జిల్లా, అట్టడుగున్నటువంటి జిల్లా, ఇక్కడనే పౌష్టికాహారం లేక ఇబ్బంది పడుతున్నటువంటి జిల్లా కాబట్టి ఇక్కడ ఫస్ట్ ప్రయోగం చేసి వీళ్ళను బలోపేత జిల్లా, అనేక మారుమూల అటవీ గ్రామాలు ఉన్నటువంటి జిల్లా, అక్కడ పౌష్టికాహార లోపం కూడా చిన్నపిల్లలలో ఎక్కువ ఉన్నది. దీంతో ఈరోజు పైలట్ ప్రాజెక్ట్ కింద జిల్లా వెనుకబడ్డ జిల్లా, ముఖ్యంగా పౌష్టికాహార లోపంతో అనేక మంది పిల్లలు మరి అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఈ యొక్క మిల్క్ ఇంకా కొంచెం బలోపేతాన్ని ఇస్తుంది. మన ఫుడ్లో కూడా చేంజెస్ తీసుకొచ్చినాం. ఎగ్తో పాటు ఎగ్ బిర్యానీ కానీ కిచిడి లాంటివి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాము. అట్లా బాలామృతం కూడా చాలా స్వీట్ ఉండేది గతంలో, దాన్ని కూడా కొద్దిగా తగ్గించిన స్వీట్ షుగర్ క్వాంటిటీ కొంచెం తగ్గించి ఇస్తూ ఉన్నాం. దీన్ని చూసి ఇంకా పిల్లలలో ఏం మార్పు వచ్చిందని ఆ కేస్ షీట్ లాగా ఒక్కొక్కరి డాటా తీసుకొని దానికి అనుగుణంగా పెంచుతాం. సో ఈరోజు చాలా సంతోషం, పిల్లలకు పౌష్టికాహారం లేకుండా చూడడంలో భాగంగా మిల్క్ అందించడం అనేది నేను కలెక్టర్ గారు.